అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా TTD తిరుమల తిరుపతికి వెళ్లే భక్తులకు మరో శుభవార్త అంటూ ఇప్పుడే మనకు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడు మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఏపీలో కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత పలు కీలక నిర్ణయాలను తీసుకుంటుంది. మరోవైపు తిరుమల దేవస్థానంపై ప్రత్యేక ఫోకస్ను పెట్టింది. ఇక TTD ఈవోను మార్చిన తర్వాత అవకతవకలను గుర్తించి వాటిని సరిచేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే శ్రీవారి దర్శనం, వసతికి సంబంధించిన అక్రమాలు జరుగుతున్నాయని వస్తున్న ఫిర్యాదుల నేపథ్యంలో పటిష్ట చర్యలు తీసుకుంటున్నారు అధికారులు. ఇక దర్శనం గదుల కేటాయింపుల్లో దళారులు భక్తులను మోసం చేస్తున్నారని ఆరోపణలు వస్తున్నాయి. దీనిపై TTD దృష్టి సారించింది. భక్తులకు ఎలాంటి అసౌకర్యం లేకుండా దర్శనం, వసతి కల్పించేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. ఇక దళారుల ప్రమేయం లేకుండా పారదర్శకంగా వ్యవహరించేలా చూస్తుంది. ఇక తిరుమల సేవలు ఆఫ్లైన్, ఆన్లైన్ రెండిట్లోనూ అందుబాటులో ఉంటాయి. అయితే చాలామంది దళారులు శ్రీవారి దర్శనానికి వచ్చే భక్తులను మోసం చేస్తున్నారు. ఇక గత ఏడాది కాలంగా ఆన్లైన్లో 300 ప్రత్యేక ప్రవేశ దర్శనం, డీపు వసతి, అర్జిత సేవలు, వర్చువల్ సేవల బుకింగ్లపై ఇటీవల విచారణ జరిపింది TTD. ఇక ఆఫ్లైన్లోనూ SSD టోకెన్లు, వసతి సేవల బుకింగ్లపైన విచారణ చేసింది. ఒకే మెయిల్ ఐడి, మొబైల్ నెంబర్ను ఉపయోగించి భారీగా బల్క్ బుకింగ్స్ చేసినట్లు గుర్తించారు. 110 గదులు పొందినట్లు గుర్తించారు. మరో మొబైల్ నెంబర్తో ఏకంగా 807 గదులు బుకింగ్ అయ్యాయని చెప్పారు. ఇక మెయిల్ను ఉపయోగించి ఆన్లైన్ ద్వారా 926 వసతి గదులు బుక్ చేశారని చెప్పారు. ఇక ఒకే మొబైల్ నెంబర్ను ఉపయోగించి ఒక ఏడాదిలో 1279 డీఫ్ రిజిస్ట్రేషన్లు, ఒకే మెయిల్ ఐడిని ఉపయోగించి ఒక సంవత్సరంలో 48 డీఫ్ రిజిస్ట్రేషన్లు, ఒకే ఐడి ప్రూఫ్ని ఉపయోగించి 14 SSD సర్వదర్శనం టోకెన్లు పొందినట్లు అధికారుల తనిఖీల్లో వెల్లడైంది. ఇక దీనిపై విచారణ చేపడుతున్నామని, చర్యలు తీసుకుంటామని TTD అధికారులు వెల్లడించారు. అయితే ఇక శ్రీవారి దర్శనానికి వచ్చే భక్తుల కోసం ఫేస్ రికగ్నిషన్ సిస్టమ్ను ఉపయోగించనున్నట్లు చెప్పారు TTD అధికారులు. తద్వారా దళారులు లేకుండా పారదర్శకంగా సేవలు అందుతాయని చెప్పారు.